గిరిపుత్రుల ఇలవేల్పు, తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం సమ్మక్క పుట్టిన ప్రదేశం యొక్క అసలు ఇతివృత్తం తెలుసా? ఈ వీడియో మొత్తం చూడండి. అమ్మవారి మహిమలు మిమ్మల్ని ఆశ్చర్యం పొందేలా చేస్తాయి. ప్రతి సమ్మక్క పౌర్ణమికి తను పెరిగిన ఇంటి నుండి జ్వాల రూపంలో బయలుదేరే తల్లి.
ఇక్కడ నుంచి పోంగా కూడా కొంతమంది చూస్తారు.
హ్మ్.
ఒక ఇంత పొడుగుతోటి బగ్గున మండుతుంది, గుడి మీద మండుతుంది.
చారిత్రక విశేషాల సమాహారం Orugallu Andhalu ఛానల్కు స్వాగతం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతరైన సమ్మక్క సారక్క జాతర మేడారంలో రెండేళ్లకొకసారి జరుగుతుందని మనకు తెలుసు. చుట్టుపక్కల రాష్ట్రాలు అయిన మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఆదివాసీ ప్రజలు ఈ జాతరకు వస్తారు. కానీ మేడారం కంటే ముందు సమ్మక్క జాతర ఆమె పుట్టిన ఊరిలో జరిగేదని ఎంతమందికి తెలుసు? ఆ ఊరు తెలంగాణలోని ములుగు జిల్లా సమ్మక్క సారలమ్మ తాడ్వాయి మండలంలోని బయ్యక్కపేట గ్రామం. సమ్మక్క జననం, అంతర్ధానం గురించి ఎన్నో కథలు, కాకతీయులతో యుద్ధం లాంటివి ఉన్నా కానీ జాతర పెద్దలు అవన్నీ కొట్టిపారేస్తూ సమ్మక్క పుట్టుదేవతని ధృవీకరిస్తున్నారు. 12వ శతాబ్దంలో ఆదివాసీ తెగైన చందా వంశీయులు అడవిలో ప్రశాంత జీవనం గడిపేవారు. ఒకరోజు అడవిలో ఆహారానికి ఎల్లేరుగడ్డలు తేవడానికి వెళ్ళగా పులుల మధ్య ఆడుకుంటూ దివ్యజ్యోతితో వెలిగిపోతున్న ఆడశిశువు వారి కంటపడింది. ఆ పాపను తీసుకువచ్చి సమ్మక్కగా నామకరణం చేసి పెంచుకున్నారు. సమ్మక్క పెరిగే కొద్దీ తల్లి శక్తి మరింత వెలుగైంది. అడవికి రక్షకురాలు, వనవాసులకు ఆదరణగా ఒకనాడు పులిగా మారి చిలకలగుట్టపై అంతర్ధానమయ్యి కుంకుమభరణిగా దర్శనమిచ్చింది.
ఇక్కడ నుంచి పోంగా కూడా కొంతమంది చూస్తారు.
హ్మ్.
ఒక ఇంత పొడుగుతోటి బగ్గున మండుతుంది, గుడి మీద మండుతుంది.
హ్మ్.
మండిందంటే మళ్ళీ వెళ్ళిపోద్ది.
ఫస్ట్ ఇక్కడ చేసినాకనే ఆడికి పోతారా?
చెయ్యరు కానీ ఆమె ఇక్కడి నుంచి అక్కడికి పోద్ది.
హుహు.
ఆమె పేరు ఆడ ఉన్నది కానీ ఆమె ఉండేది ఇక్కడనే.
హుహు. ఇంకేమైనా గుడి ఉన్నదా ఇదేనా?
ఇంకా అవన్నీ ఉంటాయి, అవన్నీ గుళ్ళు మనకు ఎందుకు. సమ్మవ్వ తల్లిది పుట్టుబూరం అయితే ఇది.
హుహు.
ఇప్పుడు నాగలమ్మ కూడా ఒక కచ్చి ఆమె గుడి కట్టించుకున్నది, ఇంకోళ్ళకు దేవుడు వచ్చి ఆమె గుడి కట్టించుకున్నది. ఇక అవన్నీ మనకు
ఇగ అవన్నీ కట్టించుకుంటారు కానీ.
అసలు ముఖ్యమైన మనకు సమ్మక్క దేవుడు.
హ్మ్.
ఆ తల్లి మహిమను చూసిన చందా వంశీయులు 2 సంవత్సరాలకు ఒకసారి కుంకుమభరణి రూపంలో ఉన్న అమ్మవారిని వనంలో తీసుకువచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించడంతో జాతర మొదలవుతుంది. 3 రోజుల తర్వాత వనప్రవేశంతో ముగుస్తుంది. కానీ కాలక్రమేణా కరువు, దూరాభారం మరియు వసతుల లేమి వల్ల గిరిజన పెద్దలు మరియు చందా వంశీయులు మేడారంలో జాతర జరపడానికి నిర్ణయించారు. ఇప్పటికీ సమ్మక్క తల్లి నివసించిన ఇంటిలో ఆమె శక్తి నిలిచి ఉందని, ప్రతి జాతర సమయంలో ఆ ఇంటిపై పెద్ద మంట వెలిగి జ్వాలా రూపంలో ఆ తల్లి మేడారం బయలుదేరుతుందని చందా వంశీయులు తెలుపుతున్నారు. ఆ ఇంట్లోని పుట్టలో ఉన్న నాగు అమ్మవారికి కాపలాగా ఉంటుందని ప్రజల విశ్వాసం. 1935 నుండి మేడారంలో ఘనంగా జాతర నిర్వహణ సిద్ధబోయిన వంశీయుల ద్వారా జరపబడుతుంది. చందా వంశీయులు బయక్కపేటలో ఇప్పటికీ అమ్మవారిని కొలుస్తారు. భక్తులు మేడారంలోని జంపన్న వాగులో స్నానం చేసి అమ్మవారికి కోళ్ళు, మేకలు ఎదుర్కోళ్ళు ఇచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారు. నిలువెత్తు బంగారం ఇచ్చి చల్లగా చూడాలని తల్లిని వేడుకుంటారు. ఇక్కడ బంగారం అనగా బెల్లం. 1996లో మేడారం సమ్మక్క సారక్క జాతర రాష్ట్ర పండుగగా మారింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. కానీ బయక్కపేటలో అమ్మ వెలిగే ఒక జ్ఞాపకం, అది సమ్మక్క పుట్టి ప్రపంచానికి ఆశీస్సులు పంచిన భూమి. ఈ పవిత్ర భూమిపై మనం నిలబడితే గాలిలోనే శక్తి ఉంటుంది. చెట్టు చేమలో, రాళ్లలో, మట్టిలో సమ్మక్క తల్లి ఆశీస్సులు మనకు వినిపిస్తుంటాయి. మన చరిత్ర వైభవం తెలిపే వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించండి. జై సమ్మక్క సారక్క.